ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం 6 గ్యారంటీల పథకాలను ఎన్నికల హామీలుగా ప్రకటించి భారీ మెజార్టీతో విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేయనున్నట్లు ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కల్పించింది. 500 రూపాయలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్ సరఫరా, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా తదితర 3 గ్యారంటీల పథకాల అమలు కోసం అవసరమైన తగిన కార్యాచరణ రూపొందించుకొని ప్రణాళికలు సిద్ధంగా ఉంచాలని సీఎం రేవంత్ రెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇందులో 2 గ్యారంటీలను వెంటనే అమలు చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని, వీటి అమలు కోసం ఈ బడ్జెట్లో నిధులు కేటాయించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ మేరకు గురువారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో ప్రజాపాలన సందర్భంగా ప్రజల నుంచి అందిన ఇందిరమ్మ దరఖాస్తుల పరిశీలన, గ్యారంటీల అమలు, నిధుల కేటాయింపు తదితర అంశాలపై సంబంధిత మంత్రులు, ఉన్నతాధికారులతో జరిగిన ఉన్నత స్థాయి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు.